హలో అందరికీ, welcome to Madhu graceful bites. ఈరోజు మన ఛానల్లో మీకోసం అసలు కాకరకాయ అంటే కూడా నచ్చని వాళ్ళకి కూడా ఇలాంటి కాకరకాయ ఫ్రై చేసి చూపియండి. వాళ్ళకి ఇది చాలా ఫేవరెట్ అయిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను కాకరకాయ ఫ్రైని చాలా రుచికరంగా అందరూ ఈజీగా తినేలాగా, ఇష్టంగా తినేలాగా చూపిస్తున్నాను. ఈసారి కాకరకాయ చేసినప్పుడు ఇలా రొటీన్గా కాకుండా ఇలా మీరు చెయ్యండి ఒక్కసారి, తప్పకుండా చెప్తున్నాను, మీకు చాలా చాలా నచ్చుతుంది, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఇంకెందుకు లేట్, ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనము చూసేద్దాం. ఇక్కడ నేను ముందుగా కాకరకాయని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వాటిలోకి మనము ఉప్పు అలాగే పసుపు వేసుకొని ఒక 10 నిమిషాల వరకు దీన్ని మనము పక్కకు పెట్టేసుకోవాలి. ఇలా మనము ఉప్పు పసుపు వేయటం వలన దీంట్లో ఉన్న చేదు అంతా కూడా మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఇలా వీటిని బాగా మసాజ్ చేసుకుని 10 మినిట్స్ పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి 1 టీ స్పూన్ వరకు శనగపప్పు వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ వరకు మినపపప్పుని కూడా వేసుకోవాలి. ఇవి అస్సలు స్కిప్ చేయకండి, ఇది మనకి కాకరకాయ ఫ్రైలో మంచి టేస్ట్ అనేది ఇస్తుంది. ఇలా వీటిని మనము లో ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచిగా వేగాక దీంట్లోకి మనము ఒక పెద్ద సైజు ఉల్లిపాయలని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు మనకి ఎక్కువగా ఫ్రై అవ్వకూడదు, ఇలా లైట్ కలర్లో ఫ్రై అయ్యేంత వరకు వేయించుకొని మనం వీటిని స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లగైన తర్వాత ఇలా మిక్సీలో వేసుకోవాలి. దీంట్లోకి మనము ఎల్లిపాయలని వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ వరకు జీలకర్ర, రుచికి సరిపడే అంత ఉప్పు వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపుని వేసుకోవాలి. అలాగే ఘాటుకి సరిపడేంత కారంని కూడా వేసుకోవాలి. మనం అన్నీ కూడా దీంట్లోనే వేసేసుకోవాలి. ఇలా వీటిని వేసుకొని కొద్దిగా చింతపండుని వేసుకోవాలి. ఇలా అన్నీ చేసుకొని మనం పేస్ట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ మనకి కాకరకాయ కూడా చక్కగా చూసారు కదా, మనకి చేదు అంతా కూడా ఇలా మనము పిండేస్తే ఈ రసం అంతా కూడా వచ్చేస్తుంది. ఇక్కడ మనకి అంత స్టఫింగ్ కూడా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనము ఇలా మనం కట్ చేసుకున్న కాకరకాయలోకి స్టఫింగ్ లాగా ఈ మసాలా అంతా కూడా పెట్టేసుకోవాలి. ఇలా వీటిని పెట్టేసుకొని మనం ప్యాన్లోకి వేసేసుకోవాలి. మసాలా మనకి కొద్దిగా మిగులుతుంది, అది మనము సైడ్కి పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనము 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని కంప్లీట్లో ఫ్లేమ్లో మాత్రమే వీటిని మనము వేయించుకోవాలి. ఒక 5 నుంచి 6 నిమిషాల వరకు అయితే ఈజీగా పడుతుంది. మనం ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఇలా మనం వేయించుకోవాలి. దీంట్లోకి నేను కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇలా వేసుకున్నప్పుడు మంచి టేస్ట్ అనేది ఇస్తుంది. ఇలా వీటిని ఒక 10 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. 10 నిమిషాలైన తర్వాత చూస్తే మనకి చక్కగా వేగిపోతుంది. అప్పుడు దీంట్లోకి మనము మిగిలిపోయిన మసాలా పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ వేసేసుకోవాలి. మనం తర్వాత ఎందుకు వేసుకోవాలంటే ముందుగానే వేసేస్తే మసాలా అంతా కూడా మాడిపోతుంది. ఇలా మనం తర్వాత వేస్తే ఏంటంటే ఆ టేస్ట్ అనేది మనకి చక్కగా తెలుస్తుంది. దీంట్లోకి మనం ఎల్లిపాయలు వేసాం కాబట్టి ఆ ఎల్లిపాయల టేస్ట్ అలాగే చాలా చాలా బాగుంటుంది. ఇలా మనం ఒక 5 నిమిషాల వరకు వీటిని మనము బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మనం కంప్లీట్లో ఫ్లేమ్లో మాత్రమే చేసుకోవాలి. అప్పుడే ఇవి చక్కగా వేగిపోతాయి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఇలా ఎప్పుడు రొటీన్గా కాకుండా ఇలాంటి కాకరకాయని మనం ఇలా ఫ్రైలా చేస్తే కూడా చాలా బాగుంటుంది. ఇది మనం ఎక్కువగా ఆయిల్తో కూడా చేయటం లేదు కాబట్టి ఇలాంటి ఫ్రై ఐటమ్స్ కూడా మనం ఇంట్లో చక్కగా చేసుకోవచ్చు. అలాగే సైడ్ డిష్ లాగా ఈ కాకరకాయ ఫ్రై చాలా చాలా బాగుంటుంది. మాటల్లో చెప్పడం కాదు, కానీ మీరు చేసుకున్నప్పుడు ఆ రుచి మీరు టేస్ట్ చేస్తేనే మీకు అర్థమవుతుంది. మరి ఇంకెందుకు లేట్, వీడియో కంప్లీట్గా చూసేశారు కదా. ఇప్పుడు ఈసారి మీరు కూడా మీ ఇంట్లో ఈ కాకరకాయ ఫ్రై తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా కుదిరిందో మధు గ్రేస్ఫుల్ బైట్స్ ఛానల్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే మీకు ఏదైనా కొత్త వంటకం కావాలి అంటే కూడా మాతోటి షేర్ చేసుకోండి. ఆ వంటకం మీకోసం మధు గ్రేస్ఫుల్ బైట్స్ ఛానల్లో చేసి చూపిస్తాను. Thank you for watching Madhu Graceful Bites. Like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.